తెలుగుదేశానికి ఓటు వేస్తారని నిన్న ఓ కుటుంబంపై జరిగిన దాడిని కూటమి నాయకులు తీవ్రంగా ఖండించారు బాధిత కుటుంబంతో జరిగిన ఘటనపై మీడియా సమావేశం నిర్వహించారు దాడి ఎవరు చేశారు ఎలా చేశారని వివరాలను బాధితులు మీడియాకు వెల్లడించారు ఇంట్లో ఉన్నప్పుడు తీసిన మరి ఇవన్నీ గారు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళు దెబ్బలు తగిన వాళ్ళ నలుగురిలో ముగ్గురు ఆడపిల్లలు ముగ్గురు మహిళలు ఎంత దారుణంగా కొట్టారమ్మా ఒకరి ఒకరు రాండమ్మ ఇటు అదే ఎంత దారుణంగా కొట్టారు అలాగే వాళ్ళ అబ్బాయి చూడండి తల పగిలిపోయింది కళ్ళు వాసిపోయినాయి ఇవన్నీ జరిగిన తర్వాత వాళ్ళ యొక్క ఇష్యూ ఈ యొక్క ప్రభుత్వం దృష్టికి వాళ్ళు కంప్లైంట్ చేసిన తర్వాత కూడా ఇది ఈ రకంగా కుటుంబ కళాలు తప్ప వేరేది కాదని పోలీసు వాళ్ళు ఎలా నిర్ధారణకు వస్తారండి ఎంక్వైరీ చేయాలిగా వాళ్ళ యొక్క వాంగ్మూలను తీసుకోవాలిగా ఆ వాంగ్మూలం రిజిస్టర్ చేసిన తర్వాత ఆ కన్సర్న్ వ్యక్తులు ఎవరైనా సరే ఎవరి పేరు చెప్తున్నారో వాళ్ళు పిలిచి విచారణ చేయాలిగా ఆ టైంలో వాళ్ళు ఎక్కడున్నారో తెలుసుకోవాలిగా పోలీస్ ఎంక్వైరీ చేయాలిగా ఏ విధంగా ఒక ఎస్ఐ ఒక సిఐ లేకపోతే ఒక డీసీపీ గారు జరిగిన ఇష్యూకి ప్రెస్ వాళ్ళకి చెప్పేస్తారు ఇది ఇంట్లో జరిగే వాళ్ళ వ్యక్తిగత కలాలని ఇది కరెక్ట్ కాదండి ఈ రకంగా కేవలం విశాఖపట్నం నార్త్ మన నలభై తొమ్మిది వాట బర్మ క్యాంపులోనే కాదు రాష్ట్రం మొత్తం మీరే చూపెడుతున్నారు ఏ విధంగా ఈ టీడీపీ బీజేపీ జనసేనకి ఓట్లు వేసిన వాళ్ళని ఏ విధంగా అమ్మటి పడి కొడుతున్నారో ముఖ్యంగా ఇవాళ టీవీల్లో కాదు పేపర్లో మీరే చూశారు డీజీపీకి కానీ చీఫ్ సెక్రటరీ కానీ చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏం చెప్పాడు ఏం చెప్పాడండి ఆయన రేపు ఫలితాలు డిక్లేర్ చేసిన తర్వాత కూడా ఇంకో రెండు వారాలు ఈ రాష్ట్రంలో సిఐఎస్ఎఫ్ వాళ్ళు సెక్యూరిటీ పెట్టమన్నాడు దాని అర్థం ఏంటి ప్రదేశానికి ఉన్నట్టనట్టా అందుకే మీరు కూడా మాకు నమ్మకం ఉంది ముఖ్యంగా ఈ యొక్క జర్నలిజం మీదే కాబట్టి మీడియా మీదే కాబట్టి మీరు వాస్తవాలు తెలియపరచండి ఎందుకంటే అన్యాయం జరిగింది చోట అన్నాయం జరిగిందని తెలియపరచకుండా ఈ రకంగా ఈ అన్లైన్ చేసిన వాళ్ళని వదిలేస్తే ఇంకా విచ్చల వాళ్ళు రెచ్చిపోతారని తెలియపరుస్తున్నారు ఎంక్వైరీ చేయాలి ఇది పూర్తి ఎంక్వైరీ చేయాలి అందుకే ఇప్పటివరకు మాకున్న సమాచారం ప్రకారం ఒకరిని ఏదో తీసుకుని వెళ్ళారు మళ్ళీ వదిలేస్తారని చెప్పి మాకుంది ఇది ఇంత మేజర్ ఇష్యూని పని కుటుంబ ఇష్యూ అనుకుందాం అయినా వదిలేస్తారా అయినా వదిలేస్తారా అంటే వీళ్ళు కేవలము వీళ్ళు వీళ్ళు ఫెయిల్ అయిపోయారు పొలిటికల్ ఇష్యూ కాబట్టి ఇష్యూ అయితే మళ్ళీ మిగిలిన చోట్ల ఏ విధంగా గొడవలు జరిగితే వాళ్ళని సస్పెండ్ చేశారో ఆ విధమైన ఇబ్బంది వస్తుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ఊరుకున్నారు ఇప్పుడు వాళ్ళ ఇంట్లో రక్తపు మరకలు రక్తపు మడుగు ఇవన్నీ కూడా అక్కడ ఉన్నాయి ఇప్పుడు వాళ్ళు తీసిన వీడియోస్ కూడా నాకు చూపించారు అవన్నీ కూడా పోలీసుకి మనం సబ్మిట్ చేయవలసిన అవసరం ఉంది నా పేరు సుంకర్ నౌకరత్నం మేము బర్మా క్యాంప్లో ఉంటున్నాము ఎలక్షన్ ముందు నుంచి చాలా పెద్ద గొడవలు అవుతున్నాయి మా ఏరియా మొత్తం టీడీపీ వాళ్ళు వస్తూ ఉంటే ప్రచారాలకు వచ్చినా సరే చాలా పెద్ద గొడవలే అయ్యాయి కొటేర్స్ గొడవలు చాలా మట్టుకు చేశారు అయినా సరే ఎవరికి వాళ్ళు ఇంక వదిలేసారు తర్వాత మళ్ళీ బీజేపీ వాళ్ళు వచ్చినా సరే అసలు అటువే ప్రాణించేవారు కాదు సార్ వచ్చేటప్పుడు ఒక్కసారి వచ్చేవారు మళ్ళీ ఆటోర్స్లో అవి ప్రచారాలు చేసేటప్పుడు కూడా అటు ప్రాణించేవారు కాదు మా వీధే కాదు మొత్తం వీధులన్నీ అసలు బర్మకే మొత్తం వచ్చేవారు కాదు అలా రాకుండా చేసేసేవారు ఓన్లీ మాకు ఎందుకని అంటే మేము పట్టించుకునే వాళ్ళని కాదు తర్వాత మాత్రం ఒకరోజు అదే ఎలక్షన్స్ అయిపోయి మేము బాగానే ఉన్నాము ఒక మా ఇంటి పక్కన మా అమ్మ వాళ్ళు ఉన్నారు వాళ్ళు అడిగారు మమ్మల్ని అమ్మ ఎవరికేసా ఓట్ అని చెప్పేసి మేము మాట్లాడుకుంటూ చెప్పాం ఇలాగ టీడీపీకి వేసాము ఇలాగ అని చెప్పేసి చెప్పడం అంతా స్ప్రెడ్ అయిపోయింది మొత్తం ఏరియా మొత్తం స్ప్రెడ్ అయిపోయి ఇంక అందరికన్నా మాట్లాడుకున్నారు ఇలా టీడీపీకి వేశారంట అని చెప్పేసి అంటే మా ఏరియా మొత్తం బర్మాకం మొత్తం వైసీపీ అని చెప్పేసి అనుకుంటున్నారంట మాకు ఆ విషయం తెలీదు కొంతమంది ఏమో టీడీపీ వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు ఎవరు బయటికి చెప్పలేదు స సగం ఫిఫ్టీ ఫిఫ్టీ టీడీపీ ఫిఫ్టీ అయితే వైసీపీ ఫిఫ్టీ అలా ఉండేటోళ్ళు ఇంకా చాలా మంది చెప్పలేదు మేము మాత్రం మేము చేసాం అవును మేము బీజేపీకి వేసాము ఇలా టీడీపీకి వేసామని మేము చెప్పడం వల్ల వాళ్ళు ఇంకా గొడవకి వచ్చారు ఒక వ్యక్తి ఉన్నాడు వాడు మాట్లాడింది ఈ మధ్య వైసీపీకి అమ్ముడు పోయాడు ఈ మధ్య వైసీపీకి అమ్ముడు పోయి ఈ ఏరియా అంతా మాదే ఈ అడ్డ అంతా మాదే అసలు మీరెట్లాగా వస్తారు అనే భావనతోటి ఇబ్బంది పెడుతున్నాడు కాబట్టి ఆ బొగ్గు స్త్రీని కూడా లోపల ఇవ్వాల్సిన అవసరం ఉంది అతని పైన ఇదివరకు రౌడీ షీట్లు ఉన్నాయి ఇవన్నీ కూడా పోలీస్ యంత్రాంగము ఈ బ్యాక్గ్రౌండ్ అంతా బొగ్గు శ్రీను తోటి నడిపిన వ్యవహారంగా మా యొక్క అనుమానము ఈ పోలీస్ యంత్రాంగము తప్పనిసరిగా దానిపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది విభమ చెప్ప భూలో మాత్రం ఆ రోజు సాయంత్రం నుంచి తాగేసి వాళ్ళ బూలోక్ వాళ్ళ ఏమో రిలేట్ లొకేషన్ అనేసి ఉంటారు వాళ్ళు వచ్చి ఇంటి దగ్గరకి వచ్చి వాటర్ బాటిల్ అడిగారు ఇచ్చాను అండి తర్వాత మళ్ళీ టీడీపీ కోసం ఎత్తారు తర్వాత మీరు ఎలక్షన్స్ కోసం అవన్నీ ఎత్తి చాలా హంగమా చేశారు మేము కూడా సర్లే అని చెప్పేసి ఇంకా వాటితో మాకెందుకు అని చెప్పేసి ఇంకా లోపలికి వెళ్ళి ఇంట్లో కూర్చున్నాను తర్వాత అమ్మ వాళ్ళు బయటికి వెళ్ళారు తమ్ముడు నేనే ఉన్నాం అలాగ గొడవ అవుతూనే ఉంది పెద్ద పెద్ద నోర్లెట్ ఆడడం బీసీస్ అలా ఎరగొట్టడం ఇంటి దగ్గరకు వచ్చి ఇంకా ఇంట్లోకి అది ఇసిరేస్తున్నారు నేనేమో తలుపులే వేసుకున్నాను బయటకు వచ్చి మాత్రం అడిగాను ఎందుకు అలా చెప్పేసి పెద్ద నోవర్లెట్ నేను అరిచాను ఇంకా వెంటనే అదే హండ్రెడ్ ఫోన్ చేస్తారను కానీ వెళ్ళిపోయారు అది ఏడు గంటల టైంలో అయింది తర్వాత పది తొమ్మిది ఆ టైంలోని మళ్ళీ వచ్చారు ఆశ అని చెప్పేసి లాస్ట్ ఇల్లు ఉంటుంది వాళ్ళ రిలేటివ్సే ఆ అమ్మాయి వచ్చి మా అన్నయ్య మీదకు నువ్వు వాళ్ళు వాళ్ళే మా ఇంటి మీదకి వచ్చారు వాళ్ళతోనే మా అన్నయ్య మీద మా అన్నయ్య నువ్వు తిడతా అని చెప్పేసి ఆ అమ్మాయి వచ్చి నాకు కోలుకుండి విసిరేసింది మొహం మీదకి విసిరేసి తర్వాత వాళ్ళ అమ్మ ఏమో నా జుట్టు పట్టుకొని రాసింది అమ్మను కొట్టేసింది తర్వాత వాళ్ళ అన్నయ్య వచ్చి వెనక నుంచి రాడ్ పట్టుకొని వచ్చి ఇక్కడ ఎడమివైపు తల మీద కొట్టేశారు చాలా రెండుసార్లు కొట్టారు తర్వాత ఒక కర్రకి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఉంటుంది దాంతో కొట్టేశారు ఇక్కడ నాలుగు పడ్డాయి ఆ తర్వాత ఏమో నేను పడిపోయాను ఇంకా స్పృహ లేదు ఒళ్ళంతా గాయరు సాయి అని చెప్పేసి ఒకడు ఉన్నాడు వాడేమో చెయ్యి మీద కొట్టేశారు ఈ చెయ్యి అంతా ఇదంతా వాచిపోయింది కాల్ దగ్గర ఇదంతా వాచిపోయింది ఇదంతా ఇక్కడైతే నిన్న ఎక్స్రో తీసారు ఇక్కడ చిన్న ఎముక చిన్నది బోన్ చిన్నది విరిగింది అని చెప్పి క్రాక్ ఇచ్చారు కాలు దగ్గర కొట్టారు ఈ కాలు ఈ కాలు సార్ గంటకి సార్ కొట్టుకోండి మీరు చావండి అన్నట్టు కాదు ఆడపిల్ల మీద తలవాట న్యాయం అండి చెప్పండి మీరు వయసు పిల్ల కదండి అంటే పాటు చేసేటానికి లోపలికి వచ్చారు చేయబట్టుకున్నాడంటే పాటు చేయడానికి ఇది నేను మాత్రం ఒప్పుకుంటాను నా పిల్లల్ని చేయడానికి వచ్చారు ఏదో ఆ పిల్లకి ఇరవై నాలుగు సంవత్సరాలు ఈ అమ్మాయికి ఇరవై మూడు సంవత్సరాలు అంటే అమ్మాయి రాత్రి ఉన్న వాళ్ళు బతనబడుతుంది కంట్రోల్ రూమ్ కంప్లైంట్ కేసీపీ అంద్రైడ్ వచ్చారు హండ్రెడ్ వాళ్ళు వచ్చి వాళ్ళు తీసుకెళ్లారు ఎవరు ఇక్కడ రావాలని ఆ లోకేషన్ అబ్బాయిని తీసుకెళ్ళారు సరే నా టైంలో తీసుకెళ్ళిపోయారు మా మధ్య మాకు అంబులెన్స్ మాకు పేరు లేదు అంబులెన్స్ పెడు మళ్ళీ ఫోన్ చేస్తాయి మళ్ళీ ఎవరు మళ్ళీ ఫోన్ చేస్తాయి అంబులెన్స్ తీసుకెళ్లిపోయింది పోలీసు తీసుకెళ్లిపోయారు అంట మాకు పన్నెండు నాటి మా అమ్మ మా చెల్లెలు మా తమ్ముడు మా అందరూ మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ ఒక ఇరవై మందిలో వస్తే కేజీస్ చెప్తారు వాళ్ళు ఇద్దరునైతే ముందు చె ఆవిడ బర్మా క్యాంప్ లో చివరి ఇంట్లో చాలా రౌడీజు ఆడ మంచిగా అల్లు మమ్మల్ని బతకినట్లేదు సొంత ఇల్లేదని మమ్మల్ని ఉండట్లేదండి ఆ ఊర్లోని ఎందుకు తెలియట్లేదు అడిగినందుకు కూడా మేము ఎందుకు బర్మా క్యాంప్ ఉండకూడదు అంటే మీరు ఉండకూడదు మీరు అన్నిటికీ వాదే ఇస్తారు మా ఇష్టం కదా మా ఊర్ మా ఇష్టం చెప్పకూడదు నన్ను కొట్టేసిన తర్వాత అమ్మ వచ్చి అడిగిందని చెప్పేసి అమ్మని లాగేసి పట్టుకొని వెళ్ళిపోయి అది పెద్ద కర్రని చెప్పి నా కర్రతోనే రెండు సార్లు కొట్టారు చాలా మొత్తం ఇరవై నాలుగు కుట్లు పడ్డాయి ఇప్పుడు ఒళ్ళంతా చాలా మౌనంగా కొట్టేస్తారు ఇదంతా మొత్తం వాచిపోయింది చేతులు కాళ్ళు ఆ తర్వాత తమ్ముడు వెళ్ళాడు ఎందుకు అదే వెన్న ఇంకా వెళ్ళడం కూడా లేదు ఇంకా ఇంట్లోంచి బయటకు వచ్చాడు అంతే ఎందుకంటే మగపుడు నువ్వు లోపలికి వెళ్ళిపో అని చెప్పి అమ్మనేసింది నేను వెళ్ళి తీసుకొని వస్తానని చెప్పేసి నన్ను లోపని వెళ్ళిపోయి చేయి పట్టుకొని అందువల్ల అమ్మ తీసుకొని వస్తుంది ఇంకేంటి వెంటనే తమ్ముడిని ఇలా పైన వేసుకొని నలుగురు పట్టుకొని వెళ్ళిపోయారు రౌడీస్ ఎలా ఉందంటే అది రంగస్థలం సినిమాలో చూపిస్తారు కదా హీరో ఇది హీరో వాళ్ళ తమ్ముడిని తీసుకొని వెళ్ళిపోతారు అన్నీని అలా పట్టుకొని వెళ్ళిపోయారు మా తమ్ముడిని ఆయన తీసుకొని వెళ్తుంటే మాకు స్పృహ లేదు అసలు పట్టుకొని వెళ్ళిపోయి గుద్దీసి ఒక కిలోమీటర్ దూరం తీసుకొని వెళ్ళిపోయారు నేనేం వెనకత్ర వెళ్ళినప్పటికీ గుండెం దగ్గర అక్కడ గుండెం జరుగుతుంది ఒకరి తల్లి గుండెం గుండం వేస్తారు అక్కడేం కొట్టేసి చేస్తున్నారు చంపేశారు ఏమో అని భయంతో ఇంకేంటి మా తమ్ముడు వెంటనే ఎలుగోలు వచ్చాడు వాళ్ళందరినీ ఏంటి తోసుకున్నా సరే వాళ్ళు మాత్రం పోలీస్ మేము పోలీసు ఫోన్ చేస్తాం అని చేసి పెద్ద నోరెట్టగానే వెంటనే వదిలేస్తారు చంపేద్దాం అనుకున్నారేమో చాలా దారుణంగా ఇదంతా మొత్తం వాడికి ఏడు కుట్లు ఇక్కడ పన్నెండు ఏడు కుట్లు ఇక్కడ పైన ఒక ఏడు కుట్లు వాళ్ళంతా ఊనం చేస్తాడు వాడు ఏం చేస్తాడు ఆర్కిటెక్చర్ చదువుతున్నాడు ఎలక్షన్స్ ఎలక్షన్స్కి వచ్చాడు అంతే ఆడు చేసిన దరిద్రం పని ఏంటంటే ఎలక్షన్స్ రావడం ఏపీ రావడం చెల్లినేమో కాదు కడుపు కడుపుతో ఉంది కడుపు మీద రెండు సార్లు తన్నారు నేను పడుకోనే ఉన్నాను అన్నీ చూస్తున్నాను ఇలా పడుకోనే చూశాను మొత్తం అన్నీ అమ్మ పడిపోయింది తమ్ముడు అక్కడేమో అక్కడెక్కడికో తీసుకొని వెళ్ళిపోయారు చెల్లేమో వెళ్ళినందుకు ఏమో తన్నేశారు ఫోన్ తీసుకొని ఇసిరేశారు చెల్లేమో అండ్ పేగ పట్టుకొని పైకినా ఎప్పేశారు ఏమైనా అయితే అసలు మనుషులేను అసలు ఒక్క ఓటు కోసమా ఓటు అనేది ఎవరిష్టం వాళ్ళది